Welcome to Metro Udayam News. నేను రేవతి. వరంగల్ జిల్లా నర్సంపేటలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు కేఎస్ఆర్ ఇష్యూస్ అండ్ అబ్బాస్ హై స్కూల్లో ఘనంగా జరిపారు. ఈ వేడుకల్లో చైర్మన్ అండ్ కరస్పాండెంట్ నరహరి స్వాతి రాజేందర్ రెడ్డి పాల్గొని జెండా వందనం చేశారు. విద్యార్థులందరూ కలిసి సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు.
Celebrate 75 years of India's glorious journey as a democracy. Today is not just about flags and fancy parades. It's about remembering the dreams and sacrifice that built our nation. To start with the patriotic fervor, honor the guest Rajendra Reddy sir to unfurl the tricolor. I request them to break the coconut.
Salute అన్నాక సెల్యూట్ చేయండి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
जय बोलो गणतंत्र भारत की जय। बोलो गणतंत्र भारत की जय। बोलो गणतंत्र।
నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు. తెగువకు ధీరుడివని, పరులకు గుర్తువని, ఎలుగెత్తి. పెదవులు దాటని పదం పదంలో కనులలో.
KSR Abhyas high school correspondent Swathi Rajender Reddy గారికి మరియు మా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, నా శ్రేయోభిలాషులకు, తల్లిదండ్రులకు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా పాఠశాల తరపున తెలియజేస్తున్నాం. భారతదేశంలో 75వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంగా నేను ఒక భారతీయునిగా చాలా గర్విస్తున్నాను. మంచి విద్యార్థులను ఈ దేశ భవిష్యత్తుకు ఉపయోగపడే, దేశ సంపదలో భాగస్వామ్యమయ్యే విధంగా దేశం గర్వించేటువంటి విద్యార్థులను తయారు చేయడమే మా స్కూల్ యొక్క ప్రధాన లక్ష్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి కూడా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.